హాయ్ అండి. సో ఈ రోజు అయితే గుంటూరు లాలాపేటలో ఉన్న ఏ సిల్క్ సూరత్ ఫ్యాక్టరీ సిల్క్ అయితే మళ్ళీ అగైన్ అయితే వచ్చేసానండి. ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ కి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వైడ్ రేంజ్ లో మనకి శారీస్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. అది కూడా మార్కెట్ లో ఫుల్ ట్రెండింగ్ అవుతున్న, ఇన్స్టా ఆన్లైన్ పేజెస్ లో ఫుల్ ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా హోల్సేల్ కే హోల్సేల్ ప్రైజెస్ అన్నట్లు చాలా ఆఫర్స్ లో అయితే తెచ్చారండి. సో ఈ సంక్రాంతి వరకు అయితే సేల్ చేసుకునే వాళ్ళు చక్కగా సేల్ చేసుకోవడానికి తీసుకోవచ్చు అండి. రీసెలర్స్, షాప్స్ వాళ్ళు, ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటదండి. మనం స్టోర్ ఓపెనింగ్ నుంచి కూడా చెప్తున్నాం కదా. సో మీరు మీరు చిన్న బడ్జెట్ నుంచే అలాగే మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు అండి. Ten thousand, twenty thousand, thirty thousand లోనే చక్కగా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా ఏఏ సిల్క్ అయితే చక్కగా విజిట్ అయ్యి షాపింగ్ చేయవచ్చు. Regular wear saris, fancy saris, Banaras saris, pattu saris, designer saris, catalogue collections, all type of saris collections very very low budget లో అయితే ఉంటాయండి. సో ఈ రోజు కూడా ప్రీమియం కలెక్షన్స్ అన్ని శారీస్ కూడా వచ్చేసి ఉన్నాయంట. అవన్నీ చూపించబోతున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏ కలెక్షన్ కావాలన్నా స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయితే ఈవెన్ మీరు ఆల్ ఓవర్ ఇండియా కూడా కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ అయితే ఉందండి. సో ఈ రోజు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూపించే కలెక్షన్స్ మార్కెట్ లో ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ అవుతున్న రా మ్యాంగోస్ అండి. Raw mangoes premium qualities three thousand, four thousand, five thousand range వరకు కూడా సేల్ చేస్తున్నారు. బట్ మనకి ఏ సిల్క్ లో సో ఇక్కడ చూడండి ఎంత కలెక్షన్ అయితే ఉందో. మీకు hundreds of saris, thousands of saris, bulk of stock క్వాంటిటీలో ఎన్ని కావాలన్నా, ఎన్ని మోడల్స్ కావాలన్నా ఉంటే ఆల్ ఓవర్ వీవింగ్స్ తో, అలాగే బాందీ డిజైన్స్ తో, మీనాకారి బుటీస్ తో, ఇలా ఒక్కటని కాదండి డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఒక్కొక్క కట్టకి మనకి eight colours, eight designs, so అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి. ఇవన్నీ చూడండి బాక్స్ ప్యాకింగ్ తో కూడా ఉన్నాయండి. జస్ట్ మీకు సిక్స్ సెవెంటీ ఫైవ్ రేంజ్ నుంచి థౌసండ్ బిలో వరకేనండి. సో థౌసండ్ బిలో వరకే మీకు ప్రీమియం రా మ్యాంగో శారీస్ అయితే వచ్చేస్తాయి. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి. సో సింగిల్స్ అయితే ఇవ్వరు. కంప్లీట్ గా మనకి హోల్సేల్ షాప్ అండి, ఏ సూరత్ ఫ్యాక్టరీ సేల్. సో చూసారు కదా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఆల్ ఓవర్స్ ఉన్నాయి మనకి. బాందీ ప్యాటర్న్స్, గ్యాప్ బార్డర్స్ అని, మీనాకారి బుటీస్ అని, కలర్ చార్ట్ కూడా ప్రతి డిజైన్ లో మీకు కలర్ చార్ట్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయండి. Only just six seventy five range నుంచి థౌసండ్ బిలో అండి. మీరు ఇవి డబల్ త్రిబుల్ మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చు అండి. సో లోపల లాస్ట్ టైం కలెక్షన్ కూడా క్యాటలాగ్ శారీస్, అలాగే party wear, semi party wear work sarees, georgette పైన షుగర్ క్రిస్టల్ స్టోన్ శారీస్, అలాగే మనకి ఫ్యాన్సీ బేస్ లో catalogue collections, designer collections three hundred, four hundred, five hundred range లోనే చూపించాం కదండి.
అలాగే మన
ఇవన్నీ కూడా మళ్ళీ క్వాంటిటీ స్టాక్ అయితే రెడీ చేసేసారు. సో మీకు ఏ రేంజ్ లో ఏ బడ్జెట్ లో కావాలి సేల్ చేసుకోవడానికన్నా కూడా కొత్త కొత్త కలెక్షన్ చూసుకోవచ్చు. అలాగే మార్కెట్ లో సో ఎవ్వరు విధ ఇవ్వని విధంగా మార్కెట్ లో రాని కలెక్షన్ ఫీజ్ బ్రాండ్ అండి. సో టోటల్ గా హోల్సేల్ లోనే హోల్సేల్ ప్రైజెస్ లో ఇంకా ఇంకా చాలా కలెక్షన్ నఫీజ్ అండి. ఎక్కడ చూసినా నఫీజ్ బ్రాండ్ వింటూనే ఉంటారు. సో ఎక్కడైనా బయట మీకు ఒక ఒక పార్సిల్ అలాగే ఒక టెన్ శారీస్ అలా చూసుంటాం. బట్ వీళ్ళ దగ్గర మనకి ఏఏ సిల్క్స్ సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో సో ప్యాక్స్ అండి. ఎన్ని బాక్సెస్ కావాలన్నా మీకు ten boxes, twenty boxes, thirty boxes ఎన్ని కావాలన్నా సప్లై చేస్తారు. డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి తెప్పిస్తున్నారండి చక్కగా మీకు. సో చూడండి, ఇవన్నీ కూడా మీకు చాలా అంటే చాలా లో ranges, eight hundred and seventy range నుంచే మీకు థౌజండ్ బిలో వరకు ఈ పట్టు శారీస్ కలెక్షన్స్ అన్ని వస్తాయండి. ఇవన్నీ ఇలాగా నఫీస్ బ్రాండెడ్ పట్టు శారీస్ సంక్రాంతి స్పెషల్ గా అయితే తెప్పించారంటండి ఇవి. ఇందులో చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు, మీనాకారి వీవింగ్ బుటీస్ తో కూడా ఉన్నాయి. సో ఉప్పాడ స్టైల్లో అయితే ఉన్నాయి. అన్ని కూడా పట్టు శారీస్ కలెక్షన్స్ అండి, చాలా ఉన్నాయి చూడండి. ఆల్ ఓవర్ వీవింగ్ తో అయితే ఉన్నాయి. డిజైన్స్, కలర్స్ మీకు బాక్స్ కి అయితే టెన్ టెన్ కలర్స్ అయితే వచ్చేస్తాయండి ఒక్కొక్క డిజైన్స్ తో. గ్యాప్ బార్డర్స్ ఉన్నాయి, మీడియం బార్డర్స్, స్మాల్ బార్డర్స్, చాలా లో రేంజ్ అండి. అసలు చూస్తున్నారు కదా. సో ఇవి చూడండి, ఓపెన్ స్టైల్ బార్డర్ స్టైల్లో మీకు ఇవన్నీ కూడా మీకు eight hundred to below thousand below లోనే వచ్చేస్తాయి. బట్ మనకి బయట market price two thousand two five so అలా సేల్ చేస్తారండి. ఇవన్నీ నఫీస్ అండి. సో చూస్తున్నారా ఎంత క్వాంటిటీ స్టాక్ అయితే ఉంది. సంక్రాంతికి స్పెషల్ అయితే తెప్పించారంట, సంక్రాంతికి ఆఫర్ లో కూడా ఇస్తున్నారంట. సో నెక్స్ట్ కలెక్షన్ అలాగే ప్రీమియం కలెక్షన్ పట్టు శారీస్ అనే కాదండి, నఫీస్ బ్రాండ్ పట్టు శారీస్, అలాగే ఫ్యాన్సీ పట్టు, లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, సిల్వర్ పట్టు.
సో అలాగే
సో చాలా కలెక్షన్ లాస్ట్ టైం కూడా చూపించాం కదా. ఈ సారి అయితే ఇంకా కొత్త కొత్త కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మీకు only three fifty, four hundred, four fifty, five hundred range బిలోలోనే పట్టు శారీస్ కలెక్షన్స్ అన్ని వచ్చేస్తాయండి. ఈ దీనిపైన కూడా మీరు డబల్ మార్జిన్ సేల్ చేసుకోవచ్చు, డబల్ మార్జిన్ వేసుకొని. సో ఇలాగా మీకు టిష్యూ పట్టుస్ లో కావాలన్నా కూడా, లైట్ వెయిట్ పట్టులో, ఫ్లోరల్ పట్టుస్ లో, సో ఇలా కావాలన్నా, చందేరిలో కావాలన్నా, ఇది టిష్యూ పట్టు అండి. ఇది చూస్తున్నారా, లైట్ వెయిట్ పట్టు స్టైల్, మనకి బార్డర్ అయితే కాంట్రాస్ట్ వచ్చింది. ఇది కూడా లైట్ వెయిట్ లో, చాలా లైట్ వెయిట్ అండి. ఇది ఫ్లోరల్, డిజిటల్ ప్రింటింగ్ ఫ్లోరల్. ప్రతి దాంట్లో కూడా డిజైన్స్ ఉంటాయి, కలర్స్ అయితే ఉంటాయి. సో ఇలాగా మనకి క్వాంటిటీ స్టాక్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. ఇవన్నీ three fifty, four hundred, four fifty, five hundred range. So ఆ రేంజ్ లో వచ్చే వచ్చేస్తాయి. ఇది చూసారా చందేరి, చందేరి శారీస్ ఫుల్ ట్రెండింగ్ ఉంటున్నాయి. అసలు చూడండి ఎంత బాగుందో కలెక్షన్. సో ఇలా మీకు ఇవన్నీ పట్టు శారీస్ అండి. పట్టు శారీస్ లో కూడా చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ చూస్తున్నారు కదా. పట్టులో కూడా ఇప్పుడు సంక్రాంతికి మోస్ట్లీ అడిగి మరీ తీసుకుంటారండి. పట్టు కలెక్షన్స్ కావాలి డిఫరెంట్ గా మనం సో సేల్ చేసుకోవడానికి కూడా చక్కగా మీకు సేల్ అయిపోతాయండి ఇవన్నీ కూడా. ఇవన్నీ చూస్తున్నారా, ఇవన్నీ పట్టులోనేనండి. ఉప్పాడ పట్టు అసలు చూడండి ఇది ఎంత బాగుందో. చాలా చాలా లో బడ్జెట్ లో మీకు పట్టు కలెక్షన్స్ అయితే వస్తాయి. మీకు ఏ కలర్స్ లో, ఏ డిజైన్స్ లో, ఏ ప్రైస్ రేంజ్ లో ఫోర్ హండ్రెడ్ లో కావాలా, ఫైవ్ హండ్రెడ్ లో కావాలంటే చక్కగా తీసేసుకోవచ్చు అండి. సో చూసారు కదా, ఇదంతా పట్టు శారీస్ కలెక్షన్. సో అలాగే మనకు వచ్చేసి సంక్రాంతి ఫెస్టివల్ టైంలో కోలాటానికి అలాగా డ్రెస్ కోడ్ గా అడుగుతూ ఉంటారండి. డ్రెస్ కోడ్ లో మనకి ఏ సిల్క్ లో చాలా వెరైటీస్ ఉంటాయండి. డోలాస్ లో, ఫ్యాన్సీస్ లో, డిజైనర్ లో, క్యాట్లాగ్ లో సింగిల్ కలర్ తో కావాలన్నా కూడా ఎన్ని మోడల్స్ అయినా ఉంటాయి. మనం లాస్ట్ టైం కూడా ఆరెంజ్ పింక్ కాంబినేషన్ లో ఒక శారీస్ కలెక్షన్ చూపించాం కదా. ఇదైతే ఫుల్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. Fancy wear sari purple combination లో మీకు ఒకటి కావాలన్నా నాలుగు, పది, twenty, thirty, so fifty saris ఎన్ని కావాలన్నా అవైలబుల్ అయితే ఉంటాయి. అది కూడా కట్ వర్క్ లేస్ అండి. ప్రైస్ చెప్పనా అండి, ప్రైస్ చాలా అంటే చాలా లో రేంజ్ అండి. సిక్స్ థర్టీ కటింగ్ తో అయితే ఉంటది ఈ శారీ అయితే. సో ఇలాగా మీకు సింగిల్ కలర్ లో క్వాంటిటీ స్టాక్ అయితే ఉంటది. ఎంత కావాలన్నా ఎన్ని శారీస్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ శారీలో మనకి ఈ పర్పుల్ అనే కాదండి, ఇంకా బ్లాక్ కలర్ కాంబినేషన్స్ కూడా ఈ శారీ అయితే బ్లాక్ లో కూడా వచ్చినాయంట. సో మీకు కోలాటానికి సంక్రాంతి ఫెస్టివల్ టైంలో సో డ్రెస్ కోడ్ గా వేర్ చేయడానికి కావాలంటే చక్కగా తీసుకోవచ్చండి. అలాగే యూనిఫామ్ సెక్షన్ గా కూడా తీసుకుంటారు చిన్న చిన్న అకేషన్స్ కి, ఈవెంట్స్ కి. సో అలాగా ఈ శారీస్ అయితే ఓన్లీ త్రీ సెవెంటీ రేంజ్ అండి. ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్ అండి ఈ శారీ అయితే. సో మీరు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు. సో అలాగే డిజైనర్ క్యాట్లాగ్ కలెక్షన్ అండి. డిజైనర్ క్యాట్లాగ్ లో కూడా మీకు మగ్గం వర్క్ అయితే వచ్చేసి బీడ్స్ వర్క్ తో ఫుల్ శారీ కూడా సిరోస్కి స్టోన్ తో. సో ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే మనకి క్యాట్లాగ్స్ అన్ని కనబడుతున్నాయి కదా. Four fifty, five hundred, five fifty, six hundred, six hundred range లోనే చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయంట. సో అలాగే మనకి మార్కెట్ లో రాని డిజైన్స్ కూడా అండి. ఇది చూసారా, డ్యూయల్ షేడ్ తో మీకు డబల్ కలర్ తో అయితే ఉంటది శారీ అయితే ఆఫ్ అండ్ ఆఫ్ స్టైల్లో. సో ఇందులో కూడా మీకు ఇలా కలర్ చార్ట్ అయితే ఉంటదండి. ఇదంతా కూడా మగ్గం వర్క్ అండి. మగ్గం వర్క్ బీడ్స్ తో అయితే వచ్చేది అండి, సీక్వెన్స్ కాదు. సో బీడ్స్ మగ్గం వర్క్ తో బుట్టీస్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా షుగర్ స్టోన్స్ తో వర్క్ అయితే వచ్చింది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ కావాలన్నా కూడా చాలా ఉంటాయండి సీక్వెన్సీ వర్క్ తో కూడా. ఇదిగోండి. సో సో ఇది అయితే only four hundred and ninety seven rupees అంట. బ్లౌజ్ వర్క్ అయితే వచ్చింది. ఫుల్ శారీ కూడా షుగర్ క్రిస్టల్ స్టోన్ తో అయితే ఉంటది మీకు ఇలాగా. సో అడిషనల్ గా ఫైవ్ పర్సెంట్ లెస్ కూడా ఉంటది మనకి. సో హోల్సేలర్స్ కి రీసేలర్స్ కి అడిషనల్ గా మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా అవైలబుల్ అయితే ఉంటదండి ఏఎస్సి సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో. క్యాట్లాగ్స్ కావాలన్నా కూడా చక్కగా మీకు ఎన్నో మోడల్స్ ఉన్నాయండి. నేనైతే ఒకటి రెండు మోడల్స్ చూపిస్తున్నాను, బట్ క్వాంటిటీ స్టాక్ చాలా మోడల్స్ లో అయితే ఇలా డిజైనర్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. చూస్తున్నారు కదా. Next collection.
సో పట్టు కలెక్షన్ అయితే చూసారు కదండి, జార్జెట్ హెవీ జెరీ బార్డర్స్ అయితే వచ్చిన కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మీకు ఫైవ్ హండ్రెడ్ బిలో రేంజ్ లోనే ప్రీమియం జార్జెట్ కలెక్షన్ అండి. చూడండి ఎంత స్టాక్ అయితే ఉందో, క్వాంటిటీ స్టాక్. ఇవి కూడా మీరు చక్కగా సేల్ పర్పస్ తీసుకోవచ్చు. ఇందులో కూడా డిఫరెంట్ బుటీస్ తో, ఆల్ ఓవర్ బుటీస్ తో, అలాగే బార్డర్స్ కాంట్రాస్ట్ అయితే వచ్చి సెల్ఫ్ లైట్ కలర్స్ అని, పేస్టల్ కలర్స్, ఇలా white with red combination. So ఇలాగా ఇవన్నీ జార్జెట్స్ అండి. ఇవన్నీ కూడా జార్జెట్ కలెక్షన్. సో మీకు four hundred five hundred so ఆ కలెక్షన్ ఆ రేంజ్ లోనే వచ్చేస్తాయి ఇవన్నీ కూడా జార్జెట్స్. అలాగే ప్యూర్ ధర్మవరం పట్టు శారీస్ అండి. సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ వరకు సేల్ చేసిన శారీస్ కూడా మనకి ఏ సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో ఇప్పుడు సంక్రాంతి వరకు ఓన్లీ టూ థౌజండ్ బిలో లోనే మీకు కలెక్షన్ సేల్ చేస్తున్నారు. ఈ ధర్మవరం పట్టు శారీస్ వరకు మాత్రం ఆఫర్ అయితే ఇస్తున్నారండి. సంక్రాంతి వరకు మాత్రమే ఆఫర్ అంట. సో చూడండి కలకల్లాడే శారీస్ ఇవన్నీ కూడా మగ్గాలపై రెడీ చేసిన కలెక్షన్. చాలా డిజైన్స్ చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇప్పుడు సంక్రాంతికి అయితే ఆఫర్ ఇస్తున్నారండి. ఇవి బయట మార్కెట్ లో మీరు ఎక్కడ హోల్సేల్ లో తీసుకోవాలన్నా ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ ఉంటాయంట. బట్ ఇక్కడ టూ థౌసండ్ బిలో లోనే అయితే ఇస్తున్నారు. సో సంక్రాంతి వరకు ఆఫర్ అయితే ఇస్తున్నారండి. ధర్మవరం పట్టు శారీ సేల్ పర్పస్ కావాలన్నా మీకు ఫిఫ్టీ హండ్రెడ్ క్వాంటిటీ స్టాక్ ఎంత కావాలన్నా అవైలబుల్ అయితే ఉంటదంట. సో చూసారు కదండి. ఇవే కాదు మీకు క్యాట్లాగ్ కలెక్షన్స్ కావాలన్నా, పట్టు శారీస్ లో బ్లౌజ్ వర్క్, ఇలా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ లో శారీస్ కావాలన్నా కూడా, డిజైనర్ శారీస్ కావాలన్నా కూడా ఏవైనా ఏ సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో అయితే అవైలబుల్ అయితే ఉంటాయి.
అలాగే అసలు మనం.
ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాము, రెగ్యులర్ వేర్ శారీస్ అయితే మీకు జస్ట్ వన్ ఫిఫ్టీ రేంజ్ నుంచే అవైలబుల్ అయితే ఉంటాయి. Georgette, marble, crepe, chiffon, so ఇలా మనకి number of saris full colourful గా రెగ్యులర్ వేర్ శారీస్ ఉంటాయి. ఇప్పుడు కాటన్ కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అయితే వచ్చినాయండి. సో చూసారు కదండి, ఏ సూరత్ ఫ్యాక్టరీ సేల్ లో కలెక్షన్స్ అయితే అదిరిపోతున్నాయి కదా. I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏ సిల్క్ సూరత్ ఫ్యాక్టరీ సేల్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. బాయ్ అండి.